అనగనగా ఒక అడవిలో గజేంద్ర అనే ఏనుగు పిల్ల ఉండేది. అది చిలిపిది, అల్లరి ఎక్కువగా చేస్తూ ఉండేది. ఎప్పుడు పెద్దదాన్నవుతానో ఏంటో అనుకునేది. అది కలలు కంటూ ఉండేది. త్వరగా పెద్దదాన్ని అవ్వాలని, ఆకాశంలో ఎగరాలని కలలు కంటూ ఉండేది. ఒకరోజు గజేంద్రుడు వాళ్ళ అమ్మా నాన్నతో అడవిలో నడుస్తూ ఉంటాడు. అప్పుడు గజేంద్రుడికి ఒక జింక పరిగెత్తడం కనిపిస్తుంది. అప్పుడు గజేంద్రుడు వాళ్ళ నాన్నతో ఇలా అంటాడు.
నాన్న, నేను జింకలా పరిగెత్తగలనా?
బాబు, నువ్వు చాలా బలవంతుడివి. నువ్వు మెల్లగా నడుస్తావు. నువ్వు అంత వేగంగా పరిగెత్తలేకపోయినా నువ్వు ఎలా వెళ్ళావన్నది ముఖ్యం కాదు. పక్కవారి పట్ల నీ దయ, సానుభూతి, సహాయం చేయటం మీద నీ గొప్పతనం ఆధారపడి ఉంటుంది.
అయితే నేను ఎలా పెద్దవాడిని అవుతాను నాన్న?
గజేంద్ర, నీవు ఇతరులకు సహాయం చేస్తే, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుంటే అదే నిజంగా పెరగడమంటే.
ఆ మాటలు గజేంద్ర గుండెల్లో ముద్రపడ్డాయి. ఒకరోజు అడవిలో ఒక కుందేలు గుంటలో పడిపోయింది. పిల్లలందరూ చూస్తూ నిలబడ్డారు గాని ఎవరూ కుందేలును బయటకు తీయలేదు. గజేంద్రుడు తన చిట్టి తొండంతో కుందేలును బయటకు తీశాడు. పిల్లలందరూ ఆశ్చర్యపోతూ గజేంద్రుని చూశారు. ఇది నిజమైన నాయకత్వం అంటే అని కోతులు, జింకలు గజేంద్రుని పొగిడాయి. ఆనాటి నుండి గజేంద్రుడు అడవికి హీరో అయ్యాడు. గజేంద్రుడు ఎప్పటికీ జ్ఞాపకంగా పెట్టుకున్న మాట, బలం అనేది సహాయంగా మారితే అదే నిజమైన పెద్దతనం, గొప్పతనం. పెరగడం అంటే శరీరం పెద్దగా అవటం కాదు, మంచి మనసుతో ఉండడం, ఇతరులకు సహాయం చేయటం నిజమైన పెద్దతనం, గొప్పతనం. మా ఈ గజేంద్రుడు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.